మన సౌర వ్యవస్థ కేవలం 9 గ్రహాలకే పరిమితం కాదు. ఇది ఒక విశ్వనాటకం. నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, తోకచుక్కలు, ఇంకా అంతరిక్షపు మేఘాలమయమైన అద్భుత ప్రపంచం. సూర్యుడు ఈ కథలోని మహారాజు. మన సౌర కుటుంబానికి కేంద్ర బిందువుగా వెలిగే సూర్యుడు ఒక అగ్నిగోళం. ఇతని శక్తి మిలియన్ ఏళ్లుగా గ్రహాలను కదిలిస్తుంది. ఈ న్యూక్లియర్ దగ్ధశక్తి లేకపోతే మన భూమి ఇలా ఉండేది కాదు. సూర్యుడిలో ప్రతి సెకండ్కి కోట్ల సంఖ్యలో న్యూక్లియర్ ఫ్యూజన్ జరుగుతుంది. ఇవే అతనికి శాశ్వతమైన వెలుతురు, శక్తిని అందిస్తున్నాయి. మన సౌర కుటుంబంలో ప్రతి గ్రహం వెనుక ఒక కథ ఉంది. బుధుడు మౌనమైన మెరుపురాయి. ఈ గ్రహం మన సౌర వ్యవస్థలోనే అత్యంత వేగంగా తిరిగే గ్రహం. ఒకప్పుడు అగ్నిపర్వతాలతో నిండిన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక నిర్జీవమైన భూభాగంగా మారిపోయింది. ఇక్కడ గడిచిన ఒక రోజు దాదాపు మన భూమి మీద గడిచే 176 రోజులతో సమానం. శుక్రుడు నాశనమైన ఒక భూమి. ఈ గ్రహం ఒకప్పుడు భూమి లాంటిదిగా ఉండొచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. కానీ ఇప్పుడు అది మృత్యురాజ్యం. 475 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత, ఘనమైన కార్బన్ డైఆక్సైడ్ వాతావరణం మరియు భయంకరమైన ఆమ్ల వర్షాలు కురిసే ఈ గ్రహం నిజమైన నరకం. భూమి ఒక అద్భుతమైన సాహస గాథ. సౌర వ్యవస్థలో జీవం ఉన్న ఏకైక ప్రపంచం. ఈ నీటి తలపోటు ఉన్న ప్రపంచంలో జీవం ఎప్పుడో 4 బిలియన్ ఏళ్ల క్రితం ఉద్భవించింది. మనం ఇంకా అంతరిక్షంలో జీవం ఉందా అనే ప్రశ్నకు సమాధానం కనుగొనలేదు. కానీ ఇప్పటి వరకు ఒక గొప్ప మయమైన వైభవంగా ఉంది. అంతేకాదు, మన భూమి సౌర వ్యవస్థలోనే అందమైన గ్రహం. ఇక్కడ పుట్టడం మన అదృష్టం. అంగారకుడు మన భవిష్యత్తు. దీనిని రెడ్ ప్లానెట్ అని పిలుస్తుంటారు. ఎప్పుడో ఇక్కడ నదులు ప్రవహించాయి. ఇప్పుడు ఇది ఎర్రటి ధూళితో నిండిపోయిన వ్యర్థ భూమిగా ఉంది. కానీ భూమికి అతి సమీపంగా ఉండే గ్రహం ఇది. కాబట్టి మన భవిష్యత్తులో ఇక్కడ నివసించగలమా? ఇది మానవ జాతికి మహాప్రశ్న. గురుడు గ్రహాల సంరక్షకుడు. ఈ గ్రహాన్ని బృహస్పతి అని కూడా పిలుస్తుంటారు. ఇది ఒక దిగ్గజ గ్రహం. భయంకరమైన తుఫానులతో నిండిన ప్రపంచం ఇదే గురుడు. అతని గ్రహాంతర్గత గాలులు సౌర కుటుంబాన్ని అంతరిక్షపు శకలాల నుండి కాపాడతాయి. అతనిపై మేఘాలు శతాబ్దాలుగా తుఫాన్లలో తిరుగుతున్నాయి. శని అద్భుతమైన ఉంగరాల ప్రభువు. ఈ ఉంగరాలతో నిండిన వాయుగ్రహం సౌర కుటుంబంలో అత్యంత ఆకర్షణీయమైనది. శనిగ్రహం మాయా ప్రపంచంలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాయుమండలంలో చాలా పొరలు ఉన్నాయి. మన సోలార్ సిస్టంలో అత్యధిక చంద్రులు ఉన్న గ్రహం కూడా ఇదే. యురేనస్ వెర్రి తిరుగుడు గ్రహం. ఈ గ్రహం మొత్తం 95 డిగ్రీల కోణంలో ఒరిగినట్టు తిరుగుతుంది. అంటే ఇది అక్షంపై కాకుండా పక్కకు ఒరిగినట్లు తిరుగుతుంది. ఇది మన సౌర వ్యవస్థలో చాలా విచిత్రమైన ప్రవర్తన కలిగిన గ్రహం. నెప్ట్యూన్ గాలులతో నిండిన సముద్రం. సౌర కుటుంబంలో అత్యంత బలమైన గాలులు వీచే గ్రహం నెప్ట్యూన్. ఇది అతిశయమైన హిమ ప్రపంచం. అంతరిక్షపు అంధకారంలో మునిగిపోయిన మహాసముద్రంలో ఉంటుంది. కూపర్ బెల్ట్ ఒక గ్రహ శకలాల సింహాసనం. నెప్ట్యూన్ అవతల ఉన్న ఈ ప్రాంతంలో అనేక లక్షల మంచు శకలాలు, గ్రహ శకలాలు ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో కొత్త గ్రహాలుగా మారతాయా?
ఓర్ట్ క్లౌడ్, తోకచుక్కల ఇంటి తలుపు. సౌర వ్యవస్థ చివరి ఘట్టం ఓర్ట్ క్లౌడ్. ఇక్కడ వేలాది తోకచుక్కలు ఉన్నాయని భావిస్తున్నారు. ఇవి అనేక శతాబ్దాల తర్వాత భూమిని చేరి మనకు అంతరిక్షపు పురాతన చరిత్రను తెలియజేస్తాయి. మనం ఎవరం? మన భవిష్యత్తు ఏమిటి? మన సౌర కుటుంబం విశ్వంలో ఓ చిన్న ముక్క మాత్రమే. కానీ మనం ఇప్పటివరకు కనిపించిన ఏకైక జీవులం. మన భవిష్యత్తు అంతరిక్షంలో ఉందా? అంగారకుడి మీద మానవ నివాసాలు ఏర్పడతాయా? మన సౌర వ్యవస్థకు అతి దూరంలో ఉన్న నక్షత్రాలకు ప్రయాణించగలమా? ఇది కేవలం ప్రారంభం మాత్రమే. అసలు కథ ఇంకా రాయబడాల్సి ఉంది. That's it for today guys. Video ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.